armoor ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నూతన సబ్ కలెక్టర్ అభిజ్ఞాన్ మాలవీయను మర్యాదపూర్వకంగా కలిశారు. జర్నలిస్టులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరు చేయాలని, ప్రెస్ క్లబ్ నూతన భవనం కోసం స్థలాన్ని కేటాయించాలని కోరారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు చౌల్ సందీప్, ఉపాధ్యక్షుడు జానా రమేష్లు మాట్లాడుతూ ప్రెస్ క్లబ్ సమస్యలను సబ్ కలెక్టర్కు వివరించడం జరిగిందని, సానుకూలంగా సబ్ కలెక్టర్ స్పందించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షుడు పద్మారావు, కోశాధికారి అజీం, సంయుక్త కార్యదర్శి చక్రధర్, బీసీ మెంబర్లు చేతన్, సామమురళి, జర్నలిస్టులు క్రాంతి, సుదర్శన్లు తదితరులు ఉన్నారు.
ఆర్మూర్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఆర్మూర్కి నూతనంగా విచ్చేసిన సబ్ కలెక్టర్ గారిని మర్యాద కలిసి సన్మానించడం జరిగింది. అదేవిధంగా మా ప్రెస్ క్లబ్లో కొన్ని సమస్యలు కూడా సార్ వివరించడం, డబుల్ బెడ్రూమ్ ఇల్లే కానీ, మా ప్రెస్ క్లబ్ భవనానికి స్థలాన్ని కానీ సార్కి అడిగినాం. సానుకూలంగా సార్ స్పందించారు. తన వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందిస్తానన్నారు. సో సార్కి ఈ సందర్భంగా మా ప్రెస్ క్లబ్ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ఈరోజు ఆర్మూరు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఆర్మూర్కు నూతనంగా వచ్చిన సబ్ కలెక్టర్ అభిజ్ఞాన్ మాల్వియా గారిని కలిసి సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా ఆ, మా ఆర్మూర్ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు ఆ, సందీప్ ఆధ్వర్యంలో పూర్తి కమిటీ అందరం కూడా ఆ, సబ్ కలెక్టర్ గారికి ఆర్మూర్లో ఉన్నటువంటి ఆ, ఆర్మూర్లో ఉన్న నియోజకవర్గ స్థాయిలో పనిచేస్తున్న, ఆర్మూర్లో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టుల సమస్యల మీద కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. సబ్ కలెక్టర్ గారు దీనికి సానుకూలంగా స్పందించారు. డబుల్ బెడ్రూమ్ల ఆ, యొక్క కేటాయింపులో జర్నలిస్టులకు కేటాయించమని కేటాయించమని కోరడం జరిగింది. అంతేకాకుండా ఆర్మూర్ ప్రెస్ క్లబ్ కూడా నూతన భవన ఆ, మంజూరు కోసం స్థల ఆ, సేకరణ విషయంలో కూడా మాట్లాడాం. తప్పకుండా దీని మీద సానుకూలంగా స్పందించి అతి త్వరలోనే ఈ సమస్యల్ని పరిష్కరించేందుకు సబ్ కలెక్టర్ గారు కృషి చేస్తామని జర్నలిస్టుకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం.